Reviews already మీకు thumbnail పెట్టాను కదా, బ్యాంకాక్ పిల్ల సక్సెస్ఫుల్ స్టోరీ అని చెప్పేసి. దీనికి సంబంధించి full video Raju talks YouTube ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో నాది రెండో ఛానల్ ఉందండి, రాజు టాక్స్ అని. మీరు ఎవరన్నా చూడకపోతే ఒకసారి ఆ ఛానల్ చూడండి. సో ఇట్లాగా యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళ గురించి సక్సెస్ఫుల్ స్టోరీస్ అని చెప్పేసి ఒక వీడియో చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, సో వాళ్ళు సక్సెస్ అవ్వడానికి గల మెయిన్ కారణం ఏంటి, ఇటువంటివన్నీ కూడా అందులో చర్చిస్తున్నాను. కాబట్టి ఇటువంటి కంటెంట్ ఇష్టం అయితే కనుక మీరు ఒకసారి ఆ ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, రాజు టాక్స్ అని. ఎందుకంటే కనుక అంటే యూట్యూబ్ ఛానల్ చాలా ఉన్నాయండి, కానీ అసలు ఆ ఛానల్ ఎందుకు సక్సెస్ అయింది, వాళ్ళ మాట వల్ల, లేదంటే వాళ్ళ బిహేవియర్ వల్ల, లేదంటే వాళ్ళు పెట్టే కంటెంట్ వల్ల, అసలు దేనికి సక్సెస్ అయింది అన్నది ఇటువంటి వాటి మీద జస్ట్ రాజు టాక్స్ అన్న ఛానల్లో కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. సో ఎవరైనా ఇటువంటి టాపిక్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అంటే బలవంతంగా వెళ్ళి చూడమని అంటలేదు, సో ఇటువంటి టాపిక్స్ మాకు కొంచెం ఇంట్రెస్ట్ అండి అని అనుకుంటే కనుక ఎవరైనా ఉంటే కొంచెం మోటివేషన్ కింద ఉంటుంది, అలాగే కొంచెం ఇన్స్పిరేషన్ కింద ఉంటుంది. సో ఇటువంటి సబ్జెక్ట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే కనుక రాజు టాక్స్ అని నాది వేరే ఛానల్ ఉంది, ఒకసారి అది కూడా చూడండి. సో నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితేనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కనుక ఏం లేదండి, మనం ఆల్రెడీ ఏదో ఒకటి జాబ్ చేస్తూనే ఉంటారు అందరూ. అంటే నేను అనేది పార్ట్ టైం కింద అది యూట్యూబా లేదంటే వేరే బిజినెస్ ఏదో ఒకటి చేస్తే కనుక సక్సెస్ అన్నది ఉంటుంది. ఎందుకంటే ఏజ్ అన్నది ఈ రోజు ఎలా ఉంటుంది, గడియారంలో ముళ్ళులాగా తిరుగుతూనే ఉంటుంది. సో ఎవరన్నా అటువంటి చేద్దాం అనుకున్న వాళ్ళు కొంచెం ఇన్స్పిరేషన్ కింద ఉంటుందని, అలాగే దాన్ని ఏమంటారు, బద్ధకంగా ఈ రోజు పని రేపు చేద్దాం, రేపటి పని ఎల్లుండి చేద్దాం, అలా వాయిదా వేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అందులో నేను కూడా ఒకరినే. సో అటువంటిది నేను కొంచెం కొంచెం మారుతూ వచ్చాను. సో అలాంటిది ఏం లేదు, కొంచెం ఎవరికన్నా చేద్దాం అనుకునే వాళ్ళు కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఆ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది అందరికీ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, కానీ